తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటి నిలబెట్టువాడవు. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోని మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోని నా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలెన్ని ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా,
నీకే నీకే సాధ్యము.
నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు.
పరచువాడవు, పోయిన చోటే నిలబెట్టువాడవు.
నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా?
ఏదైనా జరుగునా?
నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా?
శత్రువుకు సాధ్యమా?
నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా?
నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మాతో ఉంటే అంతే చాలును. అపవాది తలంచిన కీడన్నీ మేలైపోవును. మా దేవా నీవే మాతో ఉంటే అంతే చాలును. అపవాది తలచిన కీడన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. హల్లెలూయా.
హల్లెలూయా. చివరి పాట పాడుకొని పాటల కార్యక్రమాన్ని ముగించుకుందాం. ఇప్పటికే పన్నెండు గంటలు దాటింది. దయచేసి మరి ఇంకా ఆలస్యం చేయకుండా దేవుని బిడ్డలారా ప్రభు సన్నిధిలోనికి త్వరపడి సిద్ధపడి రావాలని ప్రభు పేరిట ప్రేమతో ఆహ్వానిస్తూ చివరి పాటతో ఈ పాటల కార్యక్రమాన్ని ముగించుకుందాం. ఈ సమయమందు మరి తిమోతి గారు ఒక పాట పాడి, చివరి పాట పాడి ప్రభువుని కనపరుస్తారు.
హల్లెలూయా.
హల్లెలూయా. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. ఎదురింటి పేరు కలువరి కొండ, మావాడ పేరు సియోను కోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా తండ్రి యేసు పశువుల పాకలో, మా తండ్రి యేసు పశువుల పాకలో తనకు తాను చూడు తగ్గించుకోనేను. మా తండ్రి యేసు పశువుల పాకలో తను తాను చూడు తగ్గించుకోనేను. కుమారుడు క్రీస్తు ఒలివల తోటలో, కుమారుడు క్రీస్తు ఒలివల తోటలో మోకాళ్ళు కన్నీళ్ళ ప్రార్థించే చూడు. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. ఎదురిటి పేరు కలువరి కొండ, మావాడ పేరు సియోను తోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట.
మా ఆత్మదేవుడు కల్వరి కొండలో సంపూర్ణ సమర్పణ చేసెను చూడు. మా ఆత్మదేవుడు కల్వరి కొండలో సంపూర్ణ సమర్పణ చేసెను చూడు. తగ్గింపు ప్రార్థన సమర్పణలో, తగ్గింపు ప్రార్థన సమర్పణలో, మార్గము సత్యము జీవము చూడు. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట, ఎదురింటి పేరు కల్వరి కొండ, మావాడ పేరు సియోను కోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. దేవునికి స్తోత్రం.
దేవుని వాక్య నిమిత్తము మరి తిమోతి గారే ప్రార్థనలో నడిపిస్తారు. వచ్చినటువంటి వారందరూ కూడా కళ్ళు మూసుకొని ఏకాగ్రత కలిగి దేవుని ఆత్మతో నింపబడి ప్రభు సన్నిధిలో మరి ఎంతవరకు స్తుతుల ద్వారా పాటల ద్వారా మహింపరిచాము. ప్రభు మనతో ఈ సమయం ముందు మాట్లాడినట్లుగా అందరూ కూడా దేవుని స్వరాన్ని వినట్లుగా ఆత్మదేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాతో మనందరితో మాట్లాడినట్లుగా మనము ప్రార్థన పూర్వకంగా సిద్ధపడదాం. అందరూ కూడా అలాగా ప్రార్థన చేసుకుంటూ ఉండగా మరి తిమోతి గారు ప్రార్థనలో నడిపిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి
హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి స్తుతి స్తుతి.
స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా.
స్తోత్రము నాయనా, స్తోత్రము, స్తోత్రం,
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రములు, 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 స్తుతి, స్తుతి. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన పాదములకు కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నాయనా, గడిచిన కాలమంతు ప్రభా ఈ ఆరు దినాల్లో నీ సన్నిధానం తోడించి ఏడో రోజు ప్రభా నీ సన్నిధిలో మమ్మల్ని సజీవులుగా ఉంచి నిన్ను స్తుతించి మహింపరచడానికి గొప్ప ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు, వందనాలు, వందనాలు నాయనా.